అది మీరు బయటికి చదవద్దు, మామూలుగా మీరు చదువుకుని దాన్ని స్కెచ్ లాగా వేస్తే మా టీమ్ మెంబర్స్, ఆడియన్స్ గెస్ట్ చేస్తారు అదేం వేశారని. ఓకే, మీకు మైక్ లేదు ఎందుకంటే అది మీరు బయట చదవకూడదని. సరే చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, వెరీ ఇంట్రెస్టింగ్ సినారియో వచ్చిందనమాట. చాలా క్యూట్ సినారియో అలీరేజా గారు, అండ్ చాలా ఈజీ కూడా. మైక్ కావాలా మీకు? అవసరం లేదు. యా, ఎస్, హీరో అభినవ్ గోమఠం గారు గెస్ట్ చేస్తారేమో చూద్దాం. సో మేము ఆల్రెడీ చెప్పినట్టు ఒక ఒక సినారియో ఇది, వస్తువో పేరో కాదు, ఒక సినారియో. ఎస్ అభినవ్ గారు, ఎనీ ఎనీ గెసెస్?
అలీరేజా ఆడుకుంటుండ వాళ్ళ ఇంటి ముందు. ఏంది
అది అది ఎవరికైనా కనిపిస్తుందా అక్కడ? అభినవ్ గారు మీరు I think ఒకసారి స్టేజ్ పైకి వస్తే బాగుంటుంది గెస్ట్ చేయడానికి, అది అక్కడ నుంచి కనిపించేలా లేదు. యా,
ఇంటి ముందు రాళ్ళ అవి? ఏంది ఏంది భయ్య అది? ముగ్గా? ఓకే ముగ్గు. ఓకే ముగ్గేస్తున్నావు నువ్వు. మీ మీ ఇంటి ముందు నువ్వు ముగ్గేస్తావా? ఓహోహో, అందమైన అమ్మాయి ఇంటి ముందు ముగ్గేస్తుంది. నువ్వు ఇప్పుడు బండిలో వచ్చి సైట్ కొడతావా?
ఇంకొక ఇల్లు ఎందుకు వచ్చింది? ఓకే ఓకే
అమ్మాయి రిచ్.
ఓకే.
అదే లవ్ ఎట్ ఫస్ట్ సైటా బ్రో?
ఓహో,
అదేనా
చూపులైతే అటు ఉన్నాయి.
లవ్ ఎట్ ఫస్ట్ సైటా బ్రో? పోయి తెలుగులో ఉందా ఏంటి? వాడికి లాంగ్ సైట్ ఉందా? అరే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటున్నా కాదా? ఆ, కళ్ళు, ముగ్గు. ఆ,
ఆయన ఎవరు?
ఇది నువ్వా? కళ్ళు, ముగ్గు.
ఆహా, హలో, ఇది టంషల్ ఆర్ట్స్ కాదు,
అచ్చా తాత. అయ్యా తాత మనవ మనవరాలా? వైఫా?
మొత్తం సినారియో మార్చేశారు.
యంగ్ వైఫ్.
తాత తాత ఎవరిని చూస్తారో ఆ ఆవిడ.
నానమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.
పోనీ అలాగే అనుకుందాం ప్లీజ్.
ఓకే ఓకే.
ఇప్పుడు ఒక సెంటెన్స్లో చెప్పండి అదంతా హోల్ సినారియో.
ఆహా అబ్బా, నేను టైం కిల్ చేద్దాం అనుకున్నా కానీ మరీ ఇంత కిల్.
కమాన్.
రిలీజ్ అంతా ఒకవైపు, ఈ పజిల్ ఒకటి ఒకవైపు బ్రో.
చెప్పండి, your almost there.
ఆ, తాత ఆ, ఇది ఆ ఇంటి ముందు ముగ్గు, ఆ, ఈ- ఏంటి అమ్మమ్మ
అమ్మమ్మకి.
తాతయ్య లైన్ వేస్తున్నాడు. లైన్, అరే నేను సైట్ కొడుతున్నాడు అని అన్నా కదరా. సరే మైక్ మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి బ్రో.
నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు, అక్కడి వరకు వచ్చేసినావు, కానీ తనకి అదే ఫ్లోలో కావాలంట, అదే సెంటెన్స్.
అదే సెంటెన్స్ ఎట్లయితే రాశారో అలానే కావాలి. ఓకే good.
నేను ఇక్కడ తాత అని చూపిస్తున్నా, నువ్వు అమ్మాయిని యంగ్ అమ్మాయి అడుగుతున్నావు.
Yeah yeah yeah
నువ్వు ముసలోడు అయిన తర్వాత ఇవన్నీ చేయి.
yes yes yeah
ఇక్కడ నేను వేసే బొమ్మకి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ ఇయ్యి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు role reverse. Okay, the the artist, yeah the artist will draw.
నేనేయాలా ma'am? okay
ఏది చిట్స్ ఏవి?
కాదు, రిలీజ్ ముందు నేను డ్రా చేయడం అవసరమా?
పర్లేదులేండి, మేము అభిని అభిలాగే చూస్తాము, అభినవ్ని అభినవ్ చూస్తాము.
నువ్వు ఒకవేళ కరెక్ట్గా గీసినా కూడా నేను తప్పుగానే చెప్తా.
ఆహా, ఇప్పుడు చాలా ఫన్ జరగబోతుంది. ఓకే, ఏమొచ్చింది ఇంతకీ? మీరు చదవకండి.
యా యా
ఓకే,
చాలా ఈజీ బ్రో ఇది.
చాలా నేను దానికి డిఫికల్ట్ చేస్తా కదా.
ఓ అక్కడ అక్కడ ఉంది స్కెచ్ పెన్ అక్కడ ఉంది. యా, వెరీ ఈజీ అంట. అంటే చేయి తిరిగిన ఆర్టిస్ట్ కాబట్టి ఆయనకి ఈజీ అయి ఉండొచ్చు.
కిడ్నీ, కిడ్నీలో స్టోన్ ఉంది. మ్యూజిక్,
బా, అది చూసి మ్యూజిక్ అని కనిపెట్టారంటే చాలా గ్రేట్ అండి మీరు.
మ్యూజిక్ పాడుతుండు. Sanjeev sir, if I do something wrong, something to do with music, please excuse me.
అసలు ఏముంది దీంట్లో?
ఏదే
ఈయన పాట పాడుతుండా?
ఓహో,
Heart break song, heart break. ఈడికి హార్ట్ బ్రేక్ అయిందా? హార్ట్ బ్రేక్ సాంగ్ పాడుతుండాడు,
సాంగ్ సాంగ్ వస్తుంటే ఏం చేస్తారు?
చెప్పేయండి ఇంకా, చెప్పేయండి ఇంకా.
సాంగ్ వస్తుంటే ఏం చేస్తారు?
హలో, చాలా
బాధపడుతుంటాడు.
పా సాంగ్ వస్తుంటే పాట ఎందుకు పాడతారు బ్రో మళ్ళీ?
లేదు, హార్ట్ బ్రేక్ సాంగ్ కదా,
ఆహాహా, ఈయన ఏం చేస్తున్నాడు? హార్ట్ బ్రేక్ అయింది, ఓకే ఓకే
హార్ట్ బ్రేక్ అయింది, మందు కొడుతుండా?
పాట అని చెప్పావు కదా. ఇది ఏంటి?
ఇంకా డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, పాటకి ఏం
ఆషిక్.
డ్యాన్స్ చేస్తున్నాడు బ్రో.
చేస్తారు అని.
లవ్ ఏంటి బ్రేకప్ సాంగ్,
సార్ ఇంకెందుకు సార్, ఇది బయటకు చదివి వినిపించేయండి సార్.
అరే ఒక్క నిమిషం అన్నా, నువ్వు చేసింది ఏంటి నువ్వు అక్కడ?
లవ్ బ్రేకప్ అయిందని డ్యాన్స్ చేస్తున్న ముసలోడు అంట. అసలు ముసలోడికి లవ్ బ్రేకప్ ఎందుకైందో నాకు అర్థమవుతలే. ఇది వేరు, ఇది ఇది
ఈ చిట్టి రాసిన వాడికి కొంచెం వయసు ఎక్కువ అనుకుంటా, మా చేత వాళ్ళ కళ్ళంతా నెరవేరుస్తున్నాడు.
అందరు ముసలోళ్ళ ఇదే ఇది ఉంది.
ఆ ముసలోలే.
ఎవరినైనా నాకు సంబంధం లేదమ్మా.
సీనియర్ సిటిజన్స్ అంటే
అవును, ఫస్ట్ వాడికి హార్ట్ బ్రేక్ అయితే వాడు ఎందుకు డ్యాన్స్ చేస్తాడు?
అది నాకు అది కూడా నాకు అర్థం కావట్లే.
ఒకవేళ డ్యాన్స్ చేసినా కూడా వాడు ముసలోడికి డ్యాన్స్ చేయడం అవసరం ఇప్పుడు?
I think this sketch is directed by Sandeep Reddy Vanga. I don't know.
ఓకే, ఓ పని చేయండి, మీరు ఇద్దరు ఇలాగే ఉండండి, మా వైశాలిని పిలుద్దాము. Vaishali come please.
Great, ఇప్పుడు ఉంటుంది ఇక.
వా, ఇప్పుడు ఉంటుంది చూడు మజా.
ఇప్పుడు వైశాలి డ్రా చేసిన దానికి ఇద్దరు గెస్ట్ చేయాలి.
వెరీ గుడ్,
And this this
ఇప్పుడు అయిపోయింది
మేమిద్దరు గెస్ చేద్దాం
this will be final.
ఇక.
Okay, final chit please.
Twenty థర్డ్కి ఇక్కడి నుంచే వెళ్దాం రిలీజ్కి.
Direct.
Okay done. Hi.
అరే మా వైశాలిలో కూడా మస్తు షేడ్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, అందుకే నాకు
అన్న ఒక్క ఒక్క నిమిషం
ఏమనుకుంటున్నారు?
అందుకే టైం పడుతుంది.
ఒక్క నిమిషం పర్సనల్గా ఒకటి చెప్తా. నీ ఈ- ఈ టాలెంట్ తిరు మంచిగా ముందు చూడలే.
అదే నేను అదే అంటున్నా, నేను అందుకే అన్నా ఇప్పుడు రిలీజ్ ముందు నేను పెయింట్ చేయడం ఎందుకన్నా అనవసరంగా.
ఇప్పుడు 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 చూసుకోండి, ఇప్పుడు చూసుకోండి.
వావ్,
ఓహో
అరే వికెట్ అది
అదే క్రికెట్ ఫ్యాన్ అనిపించుకున్నారు.
అన్న, అది వికెట్ అది అన్న. నేను గెస్ చేసినా చూడు, శబాష్ కొట్టు.
ఏదేది?
అది వికెట్, అది క్రికెట్ వికెట్ అది.
అదే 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 బాల్ వేస్తూ ముసలోడు బాల్
అయినా మూడు ఉంటాయా? రెండే కదా ఉండేది.
ఆ ముసలోడే ముసలోడే
వేసుకుంటూ ముసలోడు బాల్ వేస్తూ బౌలింగ్ వేస్తున్న ముసలోడు.
పాప అది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగు. ఈ బొమ్మ ఏంటి చూపించు.
చిట్లో ఎవరు ఉన్నా సరే అది ముసలోడని ఫిక్సా?
ఇక
అది ఒక్క నిమిషం, అది నాకు క్రేడిల్ లాగా అనిపిస్తుంది. అది క్రేడిల్ క్రేడిల్ అది
ఇది ఇది ఏంటిది, పువ్వా?
లేదు, అది సన్ఫ్లవర్ అది.
ఓ ఇది కోడియా?
లేదు లేదు, నేను చెప్పా కదా మ్యామ్, ఇప్పుడు ఇంకా ఇవాళ ట్వంటీ ఎత్తే ట్వంటీ థర్డ్ వరకు time ఉంది.
Please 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 try to guess.
twenty third వరకు టైం,
నేను మన వరుణ్ గారు వచ్చే వరకు ఇదే
వరుణ్ గారు వచ్చేంత వరకు అట్లీస్ట్. పువ్వులు సన్ఫ్లవర్సా?
సన్ఫ్లవర్, నేను చెప్తున్నా కదా సన్ఫ్లవర్ అది, ముసలి సన్ఫ్లవర్ అది.
పూ కాదా? ఓకే, ముసలి సన్ఫ్లవర్స్, రైట్. లేకపోతే అప్పుడే పుట్టిన బేబీయా బై ఎనీ ఛాన్స్? కుక్క
అవును, ఒక్క నిమిషం, ఆ పిల్ల
నాలుగు నాలుగు కాళ్ళు ఉన్నాయండి.
నాలుగు, అదే కుక్కలా?
ఆ పిచ్ మీద ఏం చేస్తున్నారు వాళ్ళు? అది క్రికెట్ వికెటే కదా, ఇది వికెటే
నా
క్రికెట్ పిచ్ మీద
కదా, ఇది ఇది వికెటే. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు?
క్రికెట్, సారీ వెయిట్,
ఇది క్రికెట్ అది, అది
నాలుగు కాళ్ళు ఉన్నవి ఏంటో ఒకసారి ప్లీజ్.
కుక్క కదా, నాలుగు కాళ్ళ కాదా?
ఇది ఇది this one,
చువ్వ అది
that one, this.
ఎలిఫెంటా?
Hair.
Oh hair, నాలుగు కాళ్ళు ఉంటాయా?
నాలుగు కాళ్ళు.
నాలుగు కాళ్ళు ఏంట్రా బాబు?
ఆయన మైండ్లోకి ఏమొచ్చిందో ఏంటో. ఓకే,
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అది అది కావు అనుకుంటా, అది పా
ఏంటది, ఏమంటున్నావు?
గేదె గేదె అనుకుంటా ఇది పా
అయిండొచ్చు అయిండొచ్చు. ఓకే నైస్, బాగుంది.
లేదా
మొత్తానికి పెయింటింగ్ అయితే బాగుంది.
వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. ఇది ఇదేంటిది?
ఇది క్రికెట్ పిచ్ అది. పిచ్ మీద వీళ్ళేం చేస్తున్నారు అడుగుతున్నా.
పోనీ పోనీ దీన్ని ఇంగ్లీష్
కుక్క
ఆడుతున్నా, ఓకే పిచ్లో ఆడుకుంటున్నారు.
దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఆడు ఆడుకుంటున్న పిల్లలు పిల్లలు పిల్లలు.
ఎవరు ఆడుకుంటున్నారు? ఆడుతున్నా ఆడుకుంటున్న పిల్లలు, ఆడుకుంటున్న కుక్కలా? మరి ఆ నాలుగు కాళ్ళు ఉన్నది ఏంటి భయ్యా?
అదొక బొమ్మ నాకు అర్థం కాలే, ప్లీజ్
నేను ఇప్పుడు మనిషి మనిషి అయితే కాదు,
కమాన్, ఎనాక్ట్ ఎనాక్ట్ చేసి చూపించండి. మీకు నేను ఆ లిబర్టీ ఇస్తున్నా.
ఎనాక్ట్ చేసి చూపించు.
బేరా దయ్యమా?
దయ్యం
ఏ ఏదన్నా ఓల్డ్ దీనిలో ఆలోచించు బ్రో, ఒక ఓల్డ్.
నిజంగానే వైశాలిలోని మస్తు షేడ్స్ వస్తున్నాయి బయటికి.
ఎలా చూసినా ఏనుగే కనిపిస్తుంది మాకు.
ఏనుగే అది, ఇది కూడా ఏనుగు కనిపిస్తుంది.
ఏనుగే అసలు అమేజింగ్, she missing.
At- అటువైపు వెళ్తున్నా ఏనుగు, వెనక నుంచి చూస్తున్నాం,
భవానీ గారు, ఎనీ గెసెస్?
వెనక నుంచి
వెనక నుంచి గీసింది అది.
డైరెక్టర్ గారు?
బ్యాక్ యాంగిల్ ఆఫ్ ఏనుగు. ఆ,
ఇప్పుడు ఆన్సర్ ఇచ్చేయండి, చాలా ల్యాగ్
సరే, ఇంకా వదిలేద్దాం.
దయ్యం.
అయింది, కొడతారు.
కాదు, సరే, అదొక యానిమల్ అని అర్థమైంది కదా, అట్లీస్ట్ ఒక సెంటెన్స్ చెప్పేసేయండి, యానిమల్ ఏం చేస్తుంది అక్కడ అని.
అర్థమైంది, యా.
యానిమల్స్
ఆడుకుంటున్న యానిమల్సా?
ఏం ఆడుకుంటున్నాయి?
పిచ్ మీద క్రికెట్,
క్రికెట్ ఆడుకుంటున్న యానిమల్సా? ఓకే బా,
క్రికెట్ ఆడుకుంటున్నా యానిమల్.
క్రికెట్ ఆడుకుంటున్న లయన్స్.
అబ్బా
These are lions.
అది లయనా?
అమ్మా,
మీరు త్రీ టైగర్స్గా చేశారు కదా, ఇది లయన్స్ అన్నమాట.
ఓ అబ్బో, Amazing.
thank you, thank you so much అండి.
ఓకే, వైశాలిలోని
అట్లీస్ట్ వాళ్ళకంటే నేను కొంచెం బెటర్గా క్రికెట్ అది ఆడుతున్నాను, అది పెయింటింగ్ చేస్తాను.
కనీసం మేము గెస్ అయినా చేసింది.
Yes yes you are right, correct. అవునవును, బాగా చేసావు నువ్వు, బాగా చేసావు, బాగా చేసావు.
thank you, thank you so much. సో ఇదండి మా యాక్టర్స్లో ఉన్నటువంటి hidden talent, మనకి తెలియని షేడ్స్ అనమాట.
Thank you,
Thank you, thank you so much Abhinav గారు
లేలే, ఈ షేడ్స్
thank
and Reza
కాదు,
you ma'am.
గారు.
ఈ షేడ్స్ కాదు, సినిమాలు ఇంకా మంచిగా ఉన్నాయి.
సినిమా.
ఇవన్నీ చూసి judge చేయకండి, దయచేసి ఇది చూసి Judge చేయకండి.
Yeah yeah please, cinema is much better. Okay please.